అల్లూరి జిల్లాను వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. జిల్లాలో కురుస్తున్న వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. వంతెలపై నుంచి నీరు ప్రవహిస్తోంది. గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
అల్లూరి జిల్లాపై వాయుగుండం తీవ్ర ప్రభావం చూపిస్తోంది. జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మన్యంలో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. జీకే వీధి మండలం వలసగెడ్డపై వంతెన దెబ్బతింది. చెట్లు పడిపోవడంతో రోడ్డు ధ్వంసమైంది. ఆంధ్ర, ఒడిశా, తెలంగాణలకు రాకపోకలు నిలిచిపోయాయి. వాగులు దాటేందుకు ప్రాణాలు పణంగా పెడుతున్నారు. అంత్యక్రియలు నిర్వహించడం కూడా కష్టంగా మారింది. ఓ వ్యక్తి మృతదేహాన్ని తాడు సాయంతో వాగు దాటించి అంత్యక్రియలు చేశారు. జీ మాడుగులలో కుండపోతగా వర్షం కురిసింది. ప్రముఖ పర్యాటక కేంద్రం కొత్తపల్లి జలపాతం వద్ద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో జలపాతం సందర్శనను నిలిపివేశారు అధికారులు. అటువైపు ఎవరినీ అనుమతించడం లేదు. జిల్లా ఏజెన్సీలోని ఓ గిరిజన గ్రామం నేలమట్టమైంది. జీకే వీధి మండలం చట్రపల్లిలో ఈ విషాద ఘటన జరిగింది. అర్ధరాత్రి సమయంలో చట్రపల్లిపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు. శిథిలాల కింద చిక్కుకున్న నలుగురిని గ్రామస్తులు కాపాడారు. మరో ముగ్గురు గల్లంతైనట్టు తెలుస్తోంది. వరద ఉధృతికి బ్రిడ్జిలు కొట్టుకుపోయాయి. రాజుపాకల నుంచి చింతపల్లి మధ్య ఉన్న వంతెన కూలిపోయింది. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అల్లూరి జిల్లాకు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయన్న హెచ్చరికలతో అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు. వాగులు, బ్రిడ్జిలు దాటేందుకు ప్రయత్నించవద్దని సూచించారు. వాహనదారులు ఘాట్ రోడ్లలో ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని కోరారు. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉండడంతో నర్సీపట్నం, సీలేరు, వడ్డాది, పాడేరు, అరకు, అనంతగిరి, రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు ఘాట్ రోడ్లపై వాహనాల రాకపోకలు నిషేధించారు. ఆంధ్ర, ఒడిశా సరిహద్దులోని జోలపుట్ మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రం వద్ద వరద ఉధృతి పెరిగింది. విద్యుత్ కేంద్రం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. టర్బైన్లలోకి నీరు చేరింది. దీంతో విద్యుత్ ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. అటు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది పెద్దేరు నదిపై వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. కాజ్వేపై నుంచి వరద ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలు నిలిచిపోయాయి. నదీ ప్రవాహాన్ని పరిశీలించారు జిల్లా అధికారులు. పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. విశాఖలో కురిసిన భారీ వర్షాలకు గోపాలపట్నం, రామకృష్ణ నగర్లో కొండవాలు ప్రాంతాలు ప్రమాదకరంగా మారాయి. దాదాపు 50 ఏళ్లు కూలిపోయే ప్రమాదముందని అధికారులు గుర్తించారు. ముఖ్యంగా డేంజర్ జోన్లో ఉన్న 10 ఇళ్లలోని 20 కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.